హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. ముందుగా నేను ఒక మామిడికాయనైతే తీసుకున్నాను. ఇలా మొత్తం పొట్టు లేకుండా తీసుకొని ఇలా తురుముకున్నాను అనమాట. మొత్తం చాలా పుల్లగా ఉంది మామిడికాయ కాబట్టి ఒకటే తీసుకున్నాను నేను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టి అందులోకి ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు అనమాట. అలాగే కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ కూడా ఒకసారి కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక మామిడికాయని తురిమి ఉంచుకున్నాం కదా ముందుగా, ఇప్పుడు దాన్ని అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి మంచిగా. చూసారు కదా, ఆయిల్ అయితే సపరేట్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కకు చల్లార్చి ఉంచుకున్న riceని అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. సమ్మర్లో దొరికే ఈ మామిడికాయలతోటి మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది ఉగాదికి స్పెషల్గా చేసుకుంటారు ఈ మామిడికాయ పులిహోర అనేది. మీరు కూడా తప్పక ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి ఒకసారి. Thank you for watching.